మేడం గారు వస్తారని నేను చెప్పానండి. సేమ్ దాంట్లాగండి, ఇంకేం దానికి అంత దాంట్లాగండి. ఏడు షర్ట్లు ఏడు ప్యాంట్లు, ఆరు షర్ట్లు ఆరు ప్యాంట్లు పన్నెండు వేసుకుని క్యాజువల్ సార్. ఓన్లీ జీన్స్ అనుకోండి ఫైవ్ జీన్స్ వేసుకోండి. సిక్స్ బై సిక్స్ బెడ్షీట్ అయితే మూడు బెడ్షీట్లు అండి. హెవీగా ఉన్న దుప్పటి అయితే ఒకటండి, లేట్ పెడితే రెండు మూడు.
ఆ!
ఓన్లీ జీన్స్ అనగా ఒక ఐదు జీన్లు వేసుకున్నాం అనమాట. దీంట్లో పినిసులు, రూపకోసలు, బండతాలు, గుండు సూదులు, ఎరసలు, పెన్సిల్స్ ఏమైనా పాకెట్ చెక్ చేసుకుని వేసుకోమాట. బ్లౌజ్ వేస్తే బ్లౌజ్ సప్లై చేసుకుని వేసుకోమాట. వాషింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇదంతా తుడిచేసుకునండి. ఇది కూడా తుడిచేసుకుని ఒక పాగం డోర్ బయటకు ఓపెన్ చేయించుకోమాట. దీనివల్ల నాయిస్ అంతా బయటకు పోతుంటుంది అనమాట.
ఆ!
దీంట్లో వచ్చి లిక్విడ్ వేసుకోండి. దీంట్లో స్టార్చ్ కానీ బ్లూ కానీ కంఫర్ట్ కానీ వేసుకోవాలన్నమాట. దీంట్లో నేను డోర్ క్లోజ్ అక్కడ పవర్ ఆన్ చేసుకోండి.
ఆ!
అక్కడ కాదు, అది అది కాదు, అది కాదు, అదే.
ఇక్కడ ఇక్కడ డైరెక్ట్ అండి
అది మోటర్‌దండి.
ఆన్ చేసుకుంటే పవర్ ఆన్ చేస్తే ఉంటుంది మేడం. కాటన్ అండి, కాటన్ అనుకోండి గంటన్నర పడుతుంటుంది అన్నమాట అండి.
ఆ! ఆ! ఆ!
కాటన్ ప్లస్ అనుకోండి రెండు గంటలు అనమాట అండి. మిక్స్ అంటే రెండు షర్ట్లు రెండు ప్యాంట్లు ఉంటాయి కదండి, వన్ అండ్ హాఫ్ అవర్ అనమాట అండి.
హ్మ్.
కిక్ వాష్ అనుకోండి వర్క్ సర్వీస్ కానీ జెర్రీ చీరలు అన్నీ ఉంటాయి కదండి, జస్ట్ హాఫ్ చీరలు ఉన్న బట్టలని థర్టీ మినిట్స్ అనమాట అండి.
హ్మ్.
ఎలర్జీకి అనమాట, చెమట వాసన కానీ ముక్కు వాసన వచ్చిన బట్టలు ఉంటాయి కదండి, మూడు గంటలు అనమాట అండి. రెండు ప్లస్ పిన్, రెండు ప్లస్ పిన్ అంటే సపోజ్ మీరు బయట పెట్టగానే ఉతికేసుకున్నారు అనుకోండి, జాడిని కారపెట్టడానికి కానీ ఇరవై మూడు నిమిషాలు అనమాట అండి.
ఆ!
టబ్ క్లీనింగ్ అనుకోండి ఆరు నెలలకి వస్తే సర్వీసింగ్ ఉంటుందండి. మీరు మాకు ఫోన్ చేసి చేస్తాం, ప్యాకెట్ కోసం పే చేయాలన్నమాట అండి. డెలికేట్ ఇన్నర్ వేస్ అని ఉంటాయి కదండి వాటి అన్నమాట అండి.
ఆ!
హ్యాండ్ వాష్లు హూల్ అంటే స్వెటర్లు కానీ రొగ్గులు కానీ వాటికి అన్నమాట అండి. స్పోర్ట్స్ వేర్ బట్టలు అనమాట. ఇవన్నీ వాడక్కర్లేదండి, మీరు మిక్సర్ కానీ కిక్ వాష్ కానీ వాడుకుంటే సరిపోద్దండి.
ఆ! అదే వాటర్.
ఓకే అండి. ఒకవేళ హాట్ వాటర్ కావాలంటే టెంపరేచర్ బటన్ ఉన్నారు కదండి, ఫార్టీ డిగ్రీస్ పెట్టి స్టార్ట్ బటన్ అయితే హాట్ వాటర్ ఉతికేస్తుంటుంది అన్నమాట. దీంట్లో టైం డిలే ఉంటుంది అన్నమాట. టైం డిలే అనుకోండి, ఫ్యామిలీ మెంబర్స్ ఇద్దరు ఎంప్లాయీస్ అనుకోండి, తెల్లగా నాలుగు గంటల కానీ ఐదు గంటల మిషన్ అనుకోండి, రాత్రి పది గంటల బట్టలు సర్ఫ్ వేస్తున్నాండి, సిక్స్ అవర్స్ బట్టి షార్ట్ బటన్ నొక్కితే తెల్లగా నాలుగు గంటలు కానొద్దు అనమాట.
దానికది ఆన్ అయిపోద్దండి.
అంటే మీరు పడుకునే లోపల ఉతికేయడం జాడించడం ఏర్పాటు చేస్తున్నారు. ఇన్ కేసు మధ్యలోనే కరెంట్ కానీ పోయింది అనుకోండి, ఎక్కడి నుంచి ఆగిపోయింది మళ్ళీ అక్కడి నుంచి ఆటోమేటిక్ రీస్టార్ట్ అయిపోతుంటుంది అనమాట.
ఓకే.
అదే
తర్వాత టబ్ క్లీన్ పౌడరు టబ్‌లో ఎయ్యాలండి, ఇక్కడ ఎయ్యాలి? ముందు దానికి వేసాం కదా!
ఎలాగ వేసినా పర్లేదు మేడం గారు, ఎలా చేసినా పర్లేదు అంటున్నాను కదండి, ఎలా చేసినా పర్లేదండి.
అక్కడ ఏమంటారు? ఎలాగేసినా పర్లేదండి? ఓకే. ఓకే.
ఓకేనండి.
టబ్బుకి ఎన్నాళ్ళకి ఒకసారి చేయాలండి?
సిక్స్ మంత్స్కి అండి. అది తెలుసు కదా మేడం గారు, వాటర్ వచ్చేస్తుంటుంది డస్ట్
ఉమ్.
ఆ!
ఫిల్టర్ అని. అదే సార్, ఇక్కడ ఏమైనా ఫిల్టర్ ఏమంటారండి, డస్ట్ ఫిల్టర్ అని.
ఉమ్.
అంటే ట్యాంక్ మీద నుంచి వాటర్ ఉంటుంది కదండి, చిన్న ఫిల్టర్ ఉంటుంది అనమాట, ఫైవ్ హండ్రెడ్ అనమాట అండి.
ఫిల్టర్ అంటే ఎంత అవుతుంది? ఆహా.
ఇక్కడ వేసేస్తాను అనమాట కుళాయి దగ్గర అండి. అంటే
ఆహా.
వేసాను.
నల్ల నల్లగా క్రష్గా వచ్చేస్తుంటుంది కదండి.
అదే వచ్చేస్తుందండి మా ట్యాంక్‌లోని.
సరే వేస్తాను.